రియాలిటీ రంగంలో కస్టమర్లు కోరుకునే దానికి మించి అందించడం అనేది సవాల్. సరైన ప్లానింగ్, తిరుగులేని కమిట్మెంట్, ఫ్యూచర్ డెవలప్మెంట్ అంచనా వేయగలిగే విజన్ ఉంటేనే కస్టమర్లు 100% హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ విషయంలో ఇండస్ట్రీలో the best గా గుర్తింపు తెచ్చుకున్న సంస్థ giridhari constructions. సరైన ప్లానింగ్ ఉంటే సిటీలోనే కాదు, జిల్లాల్లోనూ ఐకానిక్ ప్రాజెక్టులకు ఆదరణ ఉంటుందని చేసి చూపించింది giridhari constructions. అందుకే giridhari ప్రాజెక్ట్స్ ఎప్పుడు ట్రెండింగ్ లోనే ఉంటాయి.
కొత్తదనాన్ని అందిపుచ్చుకోవడంతో పాటు విజనరీ ప్లానింగ్ తో దాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది కస్టమర్ మనసు గెలుచుకుంటోంది giridhari constructions. రాజేంద్ర నగర్ వైపు కింగ్ ఆఫ్ విల్లా ప్రాజెక్ట్స్ అనే రీతిలో giridhari సంస్థ డెవలప్ చేసిన triplex villa project Prospera County. ORR exit number 17 and 18 లకు సమీపంలో ఉన్న బిగ్గెస్ట్ విల్లా ప్రాజెక్ట్ Prospera County. Future ready స్టైల్లో డెవలప్ చేసిన ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతం కస్టమర్లకు అందుబాటులో ఉంది. ఎందుకంటే Prospera County ready to hand over stage లో ఉంది. ఇక్కడున్న 121 high end luxury villas చూస్తే the best అని గ్యారంటీగా చెప్పేయొచ్చు.
ఫ్యూచర్ డెవలప్మెంట్పై సరైన ప్రిడిక్షన్స్, పర్ఫెక్ట్ ప్లానింగ్తో ప్రాజెక్టులు డిజైన్ చేస్తూ గుర్తింపు తెచ్చుకున్న సంస్థ giridhari constructions. ఆనందం, ఆరోగ్యం కలగలిసి లైఫ్ను హ్యాపీగా లీడ్ చేయాలనుకునే వారి ఆశలను నిజం చేసేలా ప్రాజెక్టులను డిజైన్ చేస్తోన్న దిగ్గజ సంస్థ giridhari constructions. విభిన్న వర్గాల కస్టమర్ల చాయిస్కు తగ్గట్టు సరికొత్త కాన్సెప్టుతో ప్రాజెక్టులు ప్లాన్ చేస్తోంది. లగ్జరీ లైఫ్లోని ఆనందాన్ని, హెల్దీ ఎన్విరాన్మెంట్లో ఉండే బెనిఫిట్స్ ని పర్ఫెక్ట్ గా బ్లెండ్ చేస్తూ సిటీలో the best అనిపించేలా ప్రాజెక్టులు డిజైన్ చేస్తోంది.
giridhari కన్స్ట్రక్షన్స్లో ongoing and upcoming project గురించి కొన్ని వివరాలు తెలియజేయండి.
ఇప్పుడు లేటెస్ట్గా మేము కిస్మత్పూర్ అనే ఏరియాని మేము ఆ ఏరియాని ప్లాన్ చేసుకుని కిస్మత్పూర్ని ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటే, మొన్నటికి మొన్న మనం అబ్జర్వ్ చేస్తే గ్లోబ్ మీద కరోనా వచ్చేసి ఆక్సిజన్ లెవెల్స్ విపరీతంగా పడిపోయి ఆక్సిజన్ అందక కూడా చాలామంది లైఫ్ కూడా కోల్పోయిన సందర్భాలు మనం ఎన్నో చూసినాం. ఆ ఏరియాకున్న బ్యూటీ రాజేంద్ర నగర్ అనేది నేను చెప్పడం అనేది లేదు, వాతావరణ శాఖ నుంచి కూడా మీరు తీసుకుంటే ఆ ఎన్విరాన్మెంట్, ఆ వాతావరణం, ఆక్సిజన్ లెవెల్స్ అనేది the best in number 1 in హైదరాబాద్లో అదే ఏరియా కాబోతున్నది. ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అనేది ఇంకా రోడ్స్ అనేది ఇప్పుడు డెవలప్ అవుతూ ఉన్నాయి. వన్స్ డెవలప్ అయిన తర్వాత ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మీద కూడా 100% రాజేంద్ర నగర్ అనేది టాప్ ఏరియా అవుతుంది. అన్ని అంటే ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, ప్రతి ఒక్క ఫెసిలిటీస్కి దగ్గర ఉన్న ఏరియా అంటే కిస్మత్పూర్. సో ఆ ఏరియా మేము స్విచ్ చేసుకున్నాం. ఆల్మోస్ట్ 90% కూడా వర్క్ కంప్లీట్ అయిపోయింది. హైదరాబాద్లోనే the best luxury villas project కాబోతా ఉన్నది Prospera County అనేది.
సార్, giridhari constructions అనగానే హైదరాబాద్ లైఫ్ స్టైల్లో గేటెడ్ కమ్యూనిటీస్ని తెలంగాణ జిల్లా ప్రజలకు అందిస్తున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. giridhari constructions ప్రాజెక్ట్ గురించి కొన్ని వివరాలు తెలియజేయండి.
మా giridhari కన్స్ట్రక్షన్ హైదరాబాద్తో పాటు 2 టైర్ సిటీస్లో కూడా ఈ హైదరాబాద్లో ఏదైతే లైఫ్ స్టైల్ ఉందో జిల్లాలలో కూడా మనము 100% అందియాలనేది ఆ ముఖ్య లక్ష్యంగా ఒక బెంచ్ మార్క్ పెట్టుకొని మేము ప్లాన్ చేసుకొని ప్రాజెక్టులు చేపట్టినాం కాబట్టి మా కస్టమర్లు అంతా హ్యాపీ ఉన్నారు. మహబూబ్నగర్లో గ్రీన్ కౌంటీ అనే ఒక వెంచర్ చేపట్టడం జరిగింది. అక్కడ ఫస్ట్ ఫ్లాట్స్ అమ్మడం జరిగింది. దాంతోపాటు విల్లాస్, అపార్ట్మెంట్స్, ఆల్రెడీ ఒక అపార్ట్మెంట్ అయితే బుకింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కొత్త అపార్ట్మెంట్ లాంచ్ చేసినాం. ఎలైట్ అనే నేమ్ దానికి పెట్టినాం. బ్రహ్మాండంగా అక్కడ కూడా మహబూబ్నగర్లో. వికారాబాద్లో నిర్వహణ అనేది వీకెండ్ హోమ్స్ ఆల్రెడీ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నాం. అది కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. జహీరాబాద్లో కూడా సిగ్నేచర్ వన్ అనే ప్రాజెక్ట్ కూడా ఆల్మోస్ట్ నియర్ బై 80% సేల్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఓన్లీ 20%. giridhari కన్స్ట్రక్షన్ ప్రతి ప్రాజెక్టు ప్రతి ఫస్ట్ చూసేది ఏంటంటే ఆ ఏరియాలో ఎందుకు చేస్తాం అనేది మనకు క్లారిటీ ఉండాలి. బై the by కస్టమర్లకు ఎందుకు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనేది కూడా మనకు అదే ఫస్ట్ టైం నాకు దాని మీద ఆలోచన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి నేను చెప్పింది 100% ఈ రోజు వరకు కంపల్సరీ ఇంప్లిమెంట్ చేసినాం. ఆ రకంగా వాళ్ళకు ప్రైజెస్ కూడా ఇంక్రీజ్ అయినాయి.